దక్షిణాఫ్రికాతో జరిగిన రెండో టెస్టులో భారత్ ఘోర ఓటమి పాలైంది. గువాహటి వేదికగా జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో దక్షిణాఫ్రికా భారత్ ముందు ఐదు వందల నలభై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. ఈ టార్గెట్ను ఛేదించే క్రమంలో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన టీమిండియా నూట నలభై పరుగులకి ఆలౌట్ అయింది. భారత బ్యాటర్లో రవీంద్ర జడేజా చేసిన యాభై నాలుగు పరుగులే అత్యధికం. మిగతా బ్యాటర్లంతా చేతులెత్తేయడంతో నూట నలభై పరుగుల వద్ద భారత్ కుప్పకూలింది. దీంతో నాలుగు వందల ఎనిమిది పరుగుల భారీ తేడాతో దక్షిణాఫ్రికా జట్టు విజయం సాధించింది. ఈ విజయంతో రెండు సున్నా తేడాతో టెస్ట్ సిరీస్ను కైవసం చేసుకుంది. దక్షిణాఫ్రికా చేతిలో భారత్ వైట్ వాష్కు గురైంది. దక్షిణాఫ్రికా బౌలర్లో హార్మర్ ఆరు వికెట్లు, కేశవ్ మహారాజ్ రెండు వికెట్లు పడగొట్టారు. ముత్తుస్వామి, మార్కో యాన్సన్ చెరో వికెట్ తీయటం. తొలి ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా నాలుగు వందల ఎనభై తొమ్మిది రన్స్ చేయగా భారత్ రెండు వందల ఒక్క పరుగు మాత్రమే చేసింది. రెండో ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా రెండు వందల అరవై, టీమిండియా వచ్చేసి నూట నలభై పరుగులకి ఆల్అవుట్ అయి వైట్ వాష్కు గురైంది. అందరినీ ఆశ్చర్యానికి గురి.